హాయ్ అండి, అందరికీ నమస్కారం.
మదనపల్లె మున్సిపాలిటీలో ఎన్వీఆర్ లేఅవుట్ పార్కు ఏర్పాటు చేసి సుమారుగా 12-13 సంవత్సరాలైంది. 3 ఎకరాల స్థలంలో ఈ పార్క్ ఏర్పాటు చేయడమైంది. మున్సిపాలిటీ వారు, తర్వాత ఇక్కడ ఎన్వీఆర్ లేఅవుట్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కలిసి ఈ పార్కును చాలా అభివృద్ధి చేసుకున్నాం మేమే. ఇక్కడికి సుమారుగా పుంగనూరు, మదనపల్లె చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా చాలా వేల మంది వచ్చి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండి సంతోషించి వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా ఇక్కడ ఆడుకునేదానికని సౌకర్యాలు ఉన్నాయి. కూర్చునేదానికి కూడా మేమే చాలా మటుకు ఈ బెంచీలన్నీ కూడా డొనేషన్ వసూలు చేసి ఏర్పాటు చేసాం. బెంచీలు, కొన్ని బెంచీలు మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ముసలి వాళ్ళు కానీ లేక పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ వాళ్ళు వాకింగ్ చేయడానికి కూడా ఇక్కడ చాలా సౌకర్యంగా ఉంది. ఉదయం పూట సుమారుగా 200-300 మంది వాకింగ్ చేస్తారు. సాయంత్రం పూట కూడా ఆడవాళ్ళు చాలామంది ఇక్కడ వచ్చి వాకింగ్ చేయడము, ఇక్కడ కూర్చొని చల్లని గాలిలో ఉండడము నిజంగా కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది ఈ పార్కు. మదనపల్లె కాదు, చుట్టుపక్కల ఎక్కడ కూడా పుంగనూరు కానీ లేక పలమనేరు కానీ ఎక్కడ కూడా ఈ మాదిరి పార్క్ ఏర్పాటు చేయలేదు. అవసరం, ఇలాంటి పార్కులు ప్రతి టౌన్లో కూడా అవసరం. కానీ దీన్ని ప్రభుత్వం వాళ్ళే గుర్తించాలి, గుర్తించి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. అన్ని విధాల ఏర్పాటు చేస్తే అందరికీ, ప్రజలందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ మదనపల్లె మున్సిపాలిటీ వాళ్ళు ఇంకా కొంచెం మాకు ఇక్కడ మేము ఒక లైబ్రరీ ఏర్పాటు చేయమన్నాం. ఇంత పెద్ద పార్కు ఉదయం నుండి సాయంత్రం వరకు చాలామంది ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఇక్కడ వచ్చిపోతూ ఉంటారు. ఆ లైబ్రరీ ఉంటే అక్కడ కూర్చొని కొంతసేపు పేపర్ చూసి తర్వాత పిచ్చాపేట మా టైం పాస్ కోసం ఇవన్నీ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సౌకర్యాలు ఇంకా కూడా ఏర్పాటు చేయాలని చెప్పినని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇదివరలో ఉన్న కమిషనర్ కొంతమంది మాకు బాగా సహకరించారు, ఇప్పుడు పెద్దగా పట్టించుకోవడం లేదు వాళ్ళు. ఈ ఒక పార్కే కాదు, మా ఏరియా ఎన్వీఆర్ లేఅవుట్లో పరిశుభ్రత చాలా ముఖ్యం, అందరికీ అవసరం. పరిశుభ్రత కూడా సరిగా లేదు. అవన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు, కౌన్సిల్ మెంబర్సు వీళ్ళందరూ కూడా సహకరించి ఇచ్చి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you. Mohan Reddy ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ టైంలో ఇక్కడ ఈ ఎన్వీఆర్ లేఅవుట్లో ప్లాట్లన్నీ కూడా అప్రూవ్ చేసి అప్పుడు షాజహాన్ బాషా మేము ఏది అడిగితే అది ఏర్పాటు చేశారు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శకుంతలమ్మ అని ఒక కమిషన్ ఉంది, ఆమె చాలా మాకు సహకరించింది ఈ పార్క్ అభివృద్ధి అయ్యేదానికి. అప్పుడు ఎందుకంటే కౌన్సిల్ లేదు, కౌన్సిల్ లేని దానివల్ల ఆమె స్వతంత్రంగా వ్యవహరించి ఇక్కడ పార్క్ కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఆమె కొంచెం స్వతంత్రంగా అర్లీ మార్నింగే కూడా రోడ్లంతా తిరిగేది ఆమె. ఇప్పటి మున్సిపల్ కమిషనర్ కానీ లేక వార్డు మెంబర్లు కానీ ఎవరు శానిటరీ ఇన్స్పెక్టర్లు కానీ ఎవరు కూడా సక్రమంగా చూడడం లేదని మేము ఎందుకంటే ఈ దీని గుండా చెప్తున్నాం. మేము షాజహాన్ బాషా వాళ్ళు వచ్చి ఇక్కడ ఇవి ఇంత ఏర్పాటు చేయడము, ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే 10 మందికి తెలియాలి, ఇలాంటి సౌకర్యాలు 10 మంది ఉపయోగించుకోవాలి, అప్పుడే అందరికీ కూడా బాగుంటుంది. Thank you. ముఖ్యంగా ఎలక్షన్ల గురించి మనం ఎక్కువగా మాట్లాడకూడదు. మన మదనపల్లె టౌన్కు కావాల్సిన సౌకర్యాలు ఏ సౌకర్యం అంటే నీటి సౌకర్యం ముఖ్యం. నీటి సౌకర్యం మనకు చిప్పిలి దగ్గర సమ్మర్ స్టోరేజ్ ఉంది. ఈ సమ్మర్ స్టోరేజ్ 15 సంవత్సరాలకు ముందు ఏర్పాటు చేశారు. దానికి అయ్యే ఖర్చు అంతా కూడా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. ఒక 2 లక్షలు 3 లక్షలు ఖర్చు పెడితే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు తయారవుతుంది. ఇక్కడ 2 లక్షల మందికి నీటి సౌకర్యం ఏర్పాటు అవుతుంది. ఆడ ట్యాంక్ కట్టినారు, పైప్ లైన్ వేశారు, కానీ చిన్న మినిమం అమ్యూనిటీస్ ఇంజనీర్లు పట్టించుకోవడం లేదు, ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదు. 3 ట్యాంకులు ఏర్పాటు చేశారు, డబ్బు శాంక్షన్ అయింది. అయినా కూడా ఇక్కడ ఈ ఎన్వీఆర్ లేఅవుట్లో కొంతమంది స్వలాభపరులు ఇక్కడ ట్యాంకు కట్టకూడదు, నీటి సౌకర్యం ఉండకూడదు ప్రజలకు, మేము నీళ్లు అమ్ముకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఈ ట్యాంకు కట్టకుండా హైకోర్టులో స్టే తెచ్చినారు. స్టే తెచ్చి వద్దనేది కాదు, ఇంకోటి కూడా తర్వాత ఆల్టర్నేటివ్ సైట్ ఒకటి ఆ పక్క కొన్నారు, 30 లక్షలు పెట్టి ఆడ కట్టాలని. ఈ 30 లక్షలు మున్సిపాలిటీకి నష్టమే, అవునా కాదా చెప్పండి తమ్ముళ్ళారా, ప్రజలారా? 30 లక్షలు ఆడ ట్యాంక్ కట్టలా, ఇక్కడ లేఅవుట్ మన పార్కులో కట్టినలా, రెండు విధాల నష్టమే కదా ప్రజలకు. ఈ డబ్బంతా వేస్ట్ అయిపోయింది, ల్యాప్స్ అయిపోయింది. మున్సిపాలిటీ డబ్బు 30 లక్షలు పోయింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన 2-3 కోట్లు అది మురిగిపోయింది, సౌకర్యాలేమో జరగలేదు. కాబట్టి మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడేది మేము, ఎందుకంటే వెనక ఒకటి ముందు ఒకటి మాట్లాడాల్సిన అవసరం లేదు.
ట్యాంక్ చాలా అవసరం మాకు. ఇప్పుడు అక్కడ 30 లక్షలు పెట్టుకున్న సైట్లో అయినా కట్టించండి, లేదంటే పార్కులో అయినా ఏర్పాటు చేయండి. ఆ విధంగా చేయాల్సిన సౌకర్యాలు చాలా ఉన్నాయి. MADANAPALLE ప్రజలకు జనాభా రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఈ సమ్మర్ వస్తే నీళ్లతో ఇబ్బంది. మున్సిపాలిటీ వాళ్ళు 3 రోజులకు 4 రోజులకు ఊరికే కొద్దిగా అరగంట సేపు వదులుతారు. ఆ అరగంట నీళ్లు చాలవు. కూడా ప్రజలకు ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకున్నప్పుడే 10 మందికి ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా. కానీ వాటిని మనం సద్వినియోగం ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ, ఎమ్మెల్సీలు ఉన్నప్పటికీ, ఎంపీ ఉన్నప్పటికీ కూడా మాకేం ఇక్కడ మంచి జరగడం లేదు. కాబట్టి ప్రభుత్వంలో వచ్చే ఎమ్మెల్యేలు కానివ్వండి, మిగతా ఎంపీలు కానివ్వండి, మాకు ఉపయోగపడే ఎమ్మెల్యేలు కావాలా. అలాంటి వాళ్ళకే మనం సెలెక్ట్ చేసి ఓటు కూడా వేయమని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
MADANAPALLE మున్సిపల్ పార్కు 2000 సంవత్సరంలో రిజిస్టర్ నంబర్ 530/2000లో స్టార్ట్ అయింది. ఇక్కడ రిజిస్ట్రేషను మా అసోసియేషన్ రిజిస్టర్డ్ అసోసియేషను. అప్పుడు సారంగపాణి అనేటువంటి ఆయన ఇక్కడ regional manager, retired Indian Bank ఆయన స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు ఫస్ట్ 2013 జనవరి 26వ తారీఖున ఈ ఇది మన ఫౌంటైన్ అప్పుడు మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ద్వారా మేము స్టార్ట్ చేయించాము. తర్వాత తిప్పారెడ్డి సార్ గారు ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి మేము సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ప్రజలు పబ్లిక్ ఒకరొకరు 2500 రూపాయల చొప్పున ఈ బెంచీలు ఇప్పటికీ 73 బెంచీలు ప్రజల సహకారంతో మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అప్పుడు డస్ట్బిన్లు ఫస్ట్ మేమే పెట్టిందన్న 12 డస్ట్బిన్లు కూడా మేము అప్పుడు 2013లో మేము ప్రారంభోత్సవం అప్పుడు చేయించాము. అలాగే ఈ చెట్లు కూడా చూడండి, welcome చెట్లు కానీ ఈ చెట్లన్నీ కూడా పబ్లిక్ డొనేషన్స్తోనే పెట్టడము జరిగింది. కానీ ఈ రోజుకు ఇక్కడికి ఒక శనివారం ఆదివారం అప్పుడు 1500 నుండి 2000 వరకు విజిటర్స్ వస్తూ ఉంటారు. ఇక్కడ చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చుట్టుపక్కల ఉండి వస్తూ ఉంటారు. కానీ మేము అడిగేది ఏంటంటే బయట నుండి వచ్చే వాళ్లకు మహిళలకు ఒక టాయిలెట్ కట్టించమని మేము గత 10 ఏళ్ళుగా అడుగుతున్నాం. కానీ ఎవరు దాని గురించి పట్టించుకోలేదు. ఇక్కడ వాచ్మెన్ ఉండేటటువంటి టాయిలెట్ ఉపయోగిస్తున్నారు, అది చాలడం లేదు. కాబట్టి దయచేసి మీ ద్వారా మేము వచ్చేటటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాన్ని కానీ తెలియజేసేది ఏమంటాయంటే ఇంతటి పార్కుకు మహిళ టాయిలెట్స్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ కల్పించాలనేసి మేము కోరుతా ఉన్నాము.
అలాగే శానిటేషన్ ఇక్కడ లోకల్గా ఇక్కడ పార్కులో మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఒక మన మేస్త్రి కానీ ఆయన పార్క్ ఇన్ఛార్జ్ సీనా అని ఉన్నాడు, అట్లాగే వాచ్మెన్ శంకర్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళందరూ బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కానీ మినిమం ఫెసిలిటీస్ కల్పించాలనేసి మేము దాదాపుగా 5-6 లక్షలు ఖర్చు పెట్టుకున్నాం మా అసోసియేషన్ ద్వారా. పబ్లిక్ డొనేషన్సే, మాదంటే మాది కాదు, అసోసియేషన్ది కాదనుకోండి, పబ్లిక్ కాంట్రిబ్యూట్ చేశారు. అలాగే ఒక లైబ్రరీ నాకు చెప్పినట్లుగా గత 10 ఏళ్ళుగా కూడా అడుగుతున్నాము. దయచేసి అది కూడా వచ్చేటటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా కోఆపరేట్ చేస్తే బాగుంటుంది అనేసి మేము తెలియజేసుకుంటున్నాము.
ఇది టోటల్ స్క్వేర్ ఫీట్ ఎంత?
ఇప్పుడు ఈ మొత్తము ఈ యొక్క ఎన్విఆర్ లేఅవుట్ అనేది 29 ఎకరాలు ఇది. అందులో 10% అంటే 2.9 2 ఎకరాల 90 సెంట్లు ఈ పార్క్ మాత్రమే ఉంది. అంటే 3 ఎకరాలు అటుపక్క అది అనాథ లేఅవుట్ అనమాట. ఆ పక్క 3 ఎకరాలు, అది పోనీ ఇది 29 ఎకరాలు.
ఈ పార్క్ శాంక్షన్ ఎట్లా, ఎవరు గవర్నమెంటే చేసిందా?
పార్క్ శాంక్షను అప్పుడు మాజీ ఎమ్మెల్యే ఆవుల మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. హైదరాబాద్ అప్పుడు కంబైన్డ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట ఇది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ సౌకర్యాలు ఏంటంటే మహిళలకు, వచ్చేటువంటి చిన్నపిల్లలకు టాయిలెట్స్, వయోవృద్ధులకు ఒక లైబ్రరీ, సాయంత్రం పొద్దున్న పూట చదువుకునే దానికి, తర్వాత వాటర్ ఫెసిలిటీ, ఈ మూడు కల్పిస్తే బాగుంటుంది అనేసి మేము మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము.
తప్పకుండా అన్న.